Hello friends, welcome back to our channel. Friends, మనకి త్వరలో కేంద్రీయ విద్యాలయ స్కూల్స్లో నోటిఫికేషన్ వస్తుంది కదా. అంటే అందులో మనకి primary teacher jobs, PRT jobs ఉంటాయి, టీజీటీ, పీజీటీ వంటి జాబ్స్తో పాటు నాన్ టీచింగ్ ఉద్యోగాలు అయితే ఉంటాయి కదా. మరి వాటికి సంబంధించి ఎన్సీఈఆర్టీ బుక్స్ ఏ విధంగా ఉన్నాయి, ఎన్సీఈఆర్టీ బుక్స్లో ప్రధానంగా మనం ఏ విధంగా చదవాలి, సో మనకు లాంగ్వేజ్ ఎలా ఉంటుంది ఏంటి కంప్లీట్గా చూద్దాము. చాలా ఇంపార్టెంట్ వీడియో అనమాట. సో ఇప్పటి నుంచి మీరు ఖచ్చితంగా చదువుకోవాలి, ఎందుకంటే బుక్స్ అన్నీ కూడా ఇంగ్లీష్లో ఉన్నాయి కాబట్టి ప్రాపర్గా ఎవరైతే పర్ఫెక్ట్గా చదువుతారో వాళ్ళకి మాత్రమే మంచి స్కోరింగ్ వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇక్కడ మెయిన్గా ఎన్సీఈఆర్టీ బుక్స్ అనుకోవచ్చు. ఎందుకు అంటే ఎన్సీఈఆర్టీకి సంబంధించినటువంటి టెక్స్ట్ బుక్స్ నుంచే మీకు 100 ప్రశ్నలు అయితే వస్తాయి. ఆ ఎగ్జామినేషన్ ప్యాటర్న్ కూడా ఒకసారి చూపిస్తూ మీకు ఈ యొక్క డీటెయిల్డ్గా ఈ యొక్క టెక్స్ట్ బుక్ ఏ విధంగా చదవాలో మీకు క్లియర్గా అయితే చెప్తాను. ముందుగా పీఆర్టీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించి చూడండి. టోటల్ మీకు 180 మార్క్స్కి పేపర్ ఉంటే అందులో మనకి సబ్జెక్ట్ నుంచి అంటే ఎన్సీఈఆర్టీ బుక్స్ నుంచి మీకు ఆల్మోస్ట్ 80 బిట్లు అయితే వస్తున్నాయండి. 80 బిట్లు 80 మార్క్స్ అనమాట. ఖచ్చితంగా మీరైతే ఎన్సీఈఆర్టీ బుక్స్ అనేవి చదవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. నెక్స్ట్ టీజీటీ చూడండి. టీజీటీలో కూడా 180 మార్క్స్కి గాను 100 మార్క్సే మనకి ఇక్కడ ఎన్సీఈఆర్టీ బుక్స్ నుంచి వస్తున్నాయి. కాబట్టి ఫస్ట్ ఎన్సీఈఆర్టీ బుక్స్ అనేవి మెయిన్ ఫోకస్డ్గా మీరైతే చదవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. ఇక్కడ మనకి టీజీటీలో English, Hindi, maths, science, social, Sanskrit ఇవన్నీ కూడా ఉంటాయండి, చూసుకోండి. అలాగే టీజీటీతో పాటు పీజీటీ కూడా సేమ్ అంతే. చూడండి, 100 మార్క్స్కి అయితే ఉంటుంది. మీకు ఎన్సీఈఆర్టీ బుక్స్ నుంచి 100 మార్క్స్కి అయితే ఉంటుంది. మరి ఏ ఏ క్లాసెస్ చదువుకోవాలి, ఎలా చదువుకోవాలో ఒకసారి చూద్దాము. అయితే కేవీఎస్ ఉద్యోగాలకి మీరు అప్లై చేయాలన్నా, ఎన్వీఎస్కి అప్లై చేయాలన్నా, సెంట్రల్ గవర్నమెంట్ టీచర్ జాబ్స్కి అప్లై చేయాలి అన్నా సీటెట్ ఉండాలి మీకు. ప్రైమరీ టీచర్స్కి అయితే సీటెట్ పేపర్ 1 ఉండాలి. ఒకవేళ టీజీటీ వంటి జాబ్స్కి అప్లై చేద్దామంటే సీటెట్ పేపర్ 2 ఉండాలి. రెండు కోర్సెస్ అనేవి జస్ట్ 499కే మన Education Dude యాప్లో ఉన్నాయి, బేస్డ్ ఆన్ ఎన్సీఈఆర్టీ సిలబస్ అనమాట. ఖచ్చితంగా తీసుకోండి. నేను డిస్క్రిప్షన్ కామెంట్ సెక్షన్లో యాప్ లింక్ ఇస్తాను, ఒకసారి మీరు తీసుకోవచ్చు. అక్కడ మీకు నోట్సెస్ ఇవన్నీ కూడా అవైలబుల్ ఉంటాయి. కేవీఎస్ ఉద్యోగాలకు సంబంధించిన కోర్సెస్ కూడా జస్ట్ 499కి మీకు అవైలబుల్ ఉన్నాయి. ఓకేనా? సో ఇవన్నీ కూడా Education Dude యాప్లో ఉన్నాయి, కావాల్సిన వాళ్ళైతే తీసుకోవచ్చు. సో నెక్స్ట్ ఇప్పుడు ఏ విధంగా చదవాలో ఒకసారి చూద్దాం. నెక్స్ట్ ఒకసారి టెక్స్ట్ బుక్ ఓపెన్ చేస్తాను. ఎన్సీఈఆర్టీకి సంబంధించిన 5th class text book present అయితే దొరకట్లేదు బయట ఎక్కడా కూడా. సో ఎక్కడో కానీ ఉండట్లేదు. సో ఒకసారి ఒకవేళ మీకు దొరికితే కనుక నియర్ బై స్టోర్స్ ఏవైతే ఉంటే ఒకసారి చెక్అవుట్ చేసుకోండి. ఇది 2025కి సంబంధించినటువంటి లేటెస్ట్ ఎడిషన్ అనమాట. సో ఇవి మాత్రమే మీరు చదవడానికి ఉపయోగపడతాయి. పాతవైతే కొంతమంది చదివేస్తున్నారు, సో అవైతే చదవకండి. పాతవైతే మనకి యూజ్ అయితే కావు, కొత్తవైతే చదువుకోవాలి. మరి దీన్ని ఏ విధంగా చదవాలి ఏంటి అనేది ఒకసారి మనం చూద్దాం. ఒకసారి మనం ఇండెక్స్ చూద్దాము. ఇండెక్స్ చూసిన తర్వాత మిగతా అంశాలు చూద్దాం. ఇందులో మనకి ఈవీఎస్ 5th class EVS చూసుకున్నట్లయితే టోటల్ మనకు ఇక్కడ 5 యూనిట్స్ అయితే ఉన్నాయి. చూడండి, 5 యూనిట్స్ అయితే ఉన్నాయి. ఇందులో భాగంగా యూనిట్ 1లో 2 చాప్టర్స్ ఉంటాయి, అలాగే యూనిట్ 2లో 2 ఉంటాయి, అలాగే 3లో 2 ఉంటాయి, 4లో 2 ఉంటాయి, 5లో 2 ఉంటాయి. ఇలా చదువుకోవాలన్నమాట. సో ఇందులో భాగంగా మీరు ఎలా చదవాలి ఒకసారి నేను మీకు చూపిస్తాను. చూడండి, ఇది ఫస్ట్ యూనిట్ కదా. ఇందులో భాగంగా కొంత మనకి ఏంటంటే బిట్స్ రానటువంటి అంశాలు కూడా ఉంటాయి. అంటే చిన్నపిల్లల్ని ఉద్దేశించుకొని వీళ్ళు చెప్తూ ఉంటారు కాబట్టి కొంచెం ట్రాష్ కూడా ఉంటుంది. వాటిని స్కిప్ చేసేసి ఏవైతే మనకు హైలైట్ పాయింట్స్ ఉంటాయో అన్నీ కూడా మన యాప్లో మీకు క్లియర్గా డీటెయిల్గా ఎక్కడైతే మనకి కాన్సెప్ట్ ఉందో దాన్ని క్లియర్గా మీకు ఈ విధంగా హైలైట్ చేసి హైలైట్ పాయింట్స్ అన్నీ కూడా మెన్షన్ చేసి ఈ విధంగా చెప్పడం జరిగింది. చూడండి ఈ విధంగా అనమాట. సో ఇక్కడ చూడండి, సో ఈ విధంగా మొత్తం అన్నీ కూడా హైలైటెడ్ పాయింట్స్ అన్నీ కూడా ఏవి వదిలేయాలి, ఏం చదవాలి, డైరెక్ట్ కాన్సెప్ట్. ఎందుకంటే ఇక్కడ ఇంగ్లీష్లో ఉన్నాయి కదా బుక్స్ అన్నీ కూడా, ఇంగ్లీష్లో చాలామంది చదవడానికి తడబడుతూ ఉంటారు. సో కాబట్టి ఏంటి అంటే మన యాప్లో మొత్తం అన్నీ కూడా మీకు డీటెయిల్గా ఉంటాయి. సో ఎక్కడెక్కడ చదవాలి, ఎక్కడెక్కడ స్కిప్ చేయాలి, సో ఏవైతే కొన్ని యాక్టివిటీస్ ఉంటాయో మనకు ఉపయోగంలో అయితే ఉండవు, సో వాటిని ఎక్కడెక్కడ స్కిప్ చేయాలి ఏంటి అనేది మొత్తం యాప్లో అయితే ఉంటాయి. ఓకేనా? సో ఈ విధంగా మీరు కాన్సెప్ట్ ఓరియంటెడ్గా ఫస్ట్ మీరు తెలుసుకున్న తర్వాత ఒక్కసారి మీరు రెఫర్ చేసుకున్నారనుకోండి టెక్స్ట్ బుక్, ఈజీగా మీరైతే మొత్తం స్కోర్ అనేది తెచ్చుకునే ఛాన్స్ అయితే ఉంటుంది. ఆల్రెడీ మొత్తం హైలైటెడ్ పాయింట్స్ అన్నీ కూడా పెట్టడం జరిగింది, క్లాసెస్ అన్నీ కూడా క్లియర్గా చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఇంకా మ్యాథ్స్ ఇవన్నీ కూడా అప్డేటెడ్ సిలబస్ ప్రకారం మనమైతే పెడుతున్నాము. కాబట్టి ఖచ్చితంగా మీరైతే దీన్ని అయితే చదువుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మనకు బేస్డ్ ఆన్ NCERT 2025 syllabus ఆధారంగా చేసుకుని మాత్రమే మనకు క్వశ్చన్ పేపర్ అయితే ఫ్రేమ్ చేస్తున్నారనమాట. కాబట్టి ఖచ్చితంగా మీరు ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని మాత్రమే చదువుకోవాలి. ఓకేనా? కొన్ని కొన్ని అవసరం లేనివి కూడా ఉంటాయి. సో ఏమేమి వదిలేసుకోవాలి, ఏమేమి చదవాలి, ఏంటి ఇవన్నీ కూడా మీకు కోర్సులో అవైలబుల్ అయితే ఉంటాయి. సో వాటి ఆధారంగా మాత్రమే మీరైతే చదువుకోండి. ముందు టెక్స్ట్ బుక్స్ని అయితే సంపాదించుకోండి. సో టెక్స్ట్ బుక్స్ అనేవి దొరకట్లేదంట బయట ఎక్కడ కూడా. సో టెక్స్ట్ బుక్స్ అనేవి సంపాదించుకునే ప్రయత్నం చేయండి. లేదంటే మన యాప్లో కూడా మీకు టెక్స్ట్ బుక్స్ అనేవి పీడిఎఫ్లు పెడతాము. మన యాప్లో బై చేసుకున్న వాళ్ళకి పీడిఎఫ్లు కూడా అవైలబుల్ అయితే పెడతాము. అక్కడి నుంచి కూడా మీరు డౌన్లోడ్ అనేది చేసుకొని చదువుకోవచ్చు చక్కగా. సో మీకు ఇక్కడ వరకు క్లియర్ కదా. మరి ఇప్పుడు ఎవరెవరు ఏ ఏ క్లాసెస్ వరకు చదవాలి అనేది ఒకసారి చూద్దాం. సో ఎవరైతే PRT జాబ్స్కి అప్లై చేస్తున్నారో వాళ్ళకి చెప్తున్నాను. ఫస్ట్ మీకు PRT jobs అంటే 1 to 5th class వరకు కదా. సో 1 to 5th class వరకు కాబట్టి మీరు మెయిన్గా ఫోకస్ చేయాల్సింది ఏంటి అంటే 1 to 5th వరకు ఉన్నటువంటి కాన్సెప్ట్స్ అన్నీ కూడా ఈచ్ అండ్ ఎవ్రీ పాయింట్ అయితే చదువుకోవాలి. అంతేకాకుండా 6th నుంచి 8th వరకు కూడా, 6th నుంచి 8th వరకు కూడా ఖచ్చితంగా మీరు చదవాల్సిందే. ఓకేనా? వీటి నుంచి కూడా ఖచ్చితంగా అడుగుతారు, మన యాప్లో క్లాసెస్ ఉంటాయి. సో 8thకు మించి మిమ్మల్ని అడిగే అవకాశమే లేదు. ఓకేనా? 8th వరకు చదువుకోండి చాలు. అది కూడా పర్ఫెక్ట్గా చదవాలి, ఏదో చదివాం కదా అని చెప్పేసి కాకుండా టెక్స్ట్ బుక్లో ఏవైతే పాయింట్స్ ఉంటాయో అవన్నీ కూడా మిస్ చేసుకోకుండా ప్రాపర్గా మీరు చదువుకున్నట్లయితే ఈజీగా మీకు ఏదైతే 80 మార్క్స్ అడుగుతున్నారో NCERT books నుంచి అవన్నీ కూడా క్లియర్ చేసుకోవచ్చు. కాబట్టి ఫస్ట్ మీరు NCERT books పైన ఎక్కువ ఫోకస్ చేసుకోండి. ఓకేనా? సో నెక్స్ట్ TGT ఉద్యోగాలకు సంబంధించి కూడా మనకి 100 మార్క్స్ నుంచి ఉంది చూడండి. NCERTకి సంబంధించి మీకు 100 ఎక్కువ, ఇదే హైయెస్ట్ వెయిటేజ్ మనకు ఇక్కడ సబ్జెక్ట్స్ నుంచే వస్తున్నాయి, ఎన్సీఈఆర్టీ సబ్జెక్ట్స్ నుంచే వస్తున్నాయి. అది కూడా 2025 అండి, ఓకేనా? పాతవి ఎప్పుడో కాదు, కొత్తవి అప్డేటెడ్ అయినాయి కాబట్టి వాటి నుంచి మీకు బిట్స్ అనేవి ఎక్కువగా వస్తూ ఉంటాయి. సో మరి వీళ్ళు ఎక్కడి వరకు చదవాలి అంటే మెయిన్గా మీరు 8th వరకు ఎక్కువగా ఫోకస్ చేయండి. అంతేకాకుండా 9th 10th అనేది జస్ట్ మీకు ఏంటంటే ఏవైతే 8th వరకు రిలేటెడ్ టాపిక్స్ ఉన్నాయో వాటి వరకు గట్టిగా ఫోకస్ చేయండి. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మాత్రం మీకు 8th వరకు ఇక్కడ ఎక్కువగా అడుగుతున్నారు. నేను ఏంటంటే ప్రీవియస్ ఉన్నటువంటివి ఒకసారి చెక్ చేస్తే కనుక 8th వరకునే ఎక్కువగా అడుగుతున్నారు. కానీ 9th 10th కూడా చదవండి, ఎందుకంటే ఒకవేళ ఇచ్చిన ఇవ్వచ్చు కదా, అందుకోసం మీరు 9th 10th కూడా ఏవైతే రిలేటెడ్ టాపిక్స్ ఉన్నాయో అవి చదువుకుంటూనే ఉండండి. ఎందుకంటే మీకు ఇక్కడ ఇంటర్వ్యూ కూడా ఉంటుంది. ఇంటర్వ్యూలో ఒకవేళ అడిగారు అనుకోండి కొంచెం డెప్త్గా, సో ఒకవేళ ప్లాంట్ గురించి ఉందనుకోండి ఒక టాపిక్ 9th 10thలో ఎక్కడన్నా ఉందనుకోండి, వాటి నుంచి మనల్ని ఒకవేళ డెమోలో కానీ లేకపోతే ఏదైనా ఇంటర్వ్యూ పాయింట్ ఆఫ్ టైంలో కానీ అడిగినా అడగచ్చు. కాబట్టి ఒకవేళ ఎగ్జామ్లో అడగకపోయినా మనకు ఆ విధంగా ఇంటర్వ్యూలో కానీ డెమోలో కానీ మనకి అడిగినా అడగచ్చు. కాబట్టి వాటిని కూడా కొంచెం క్షుణ్ణంగా చదువుకునే ప్రయత్నం చేయండి ఒకవేళ మీకు అవకాశం ఉంటే. లేకపోతే 8th వరకు సరిపోతుంది, 9th 10th కూడా చదవండి అని చెప్పి నేను రికమెండ్ చేస్తున్నాను. ఒకవేళ మీకు అవకాశం ఉంటే కనుక వాటిని కూడా ఒకసారి ఫోకస్డ్గా చదువుకోండి. మరి ఇక పీజీటీ వాళ్ళు ఎక్కడి వరకు చదువుకోవాలయ్యా అంటే మీరు ఖచ్చితంగా 12th వరకు చదువుకోవాల్సిందే. 12th వరకు కన్ఫర్మ్ మీరు చదవాల్సిందే, ఓకేనా? కాబట్టి మీరు 12th వరకు చదువుకోండి. మీకు ఇక్కడ 100 బిట్స్ అయితే ఉంటాయి, 100 మార్క్స్. ఇది ఓవరాల్గా మీరు చదవాల్సినటువంటి కాన్సెప్ట్. సో మిగతావంటే ఎలాగో మీకు ఇంగ్లీష్, హిందీ ఇవన్నీ కూడా మన యాప్లో ఎలాగో ఉంటాయో చదువుకుంటారు, ఓకేనా? అలాగే జనరల్ అవేర్నెస్, కరెంట్ అఫైర్స్ ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ 50+ జీకే టాపిక్స్ ఇవన్నీ కూడా మన యాప్లో ఎలాగో ఉన్నాయి. అవన్నీ కూడా ఆ ట్రిక్స్, కోడ్స్ ఇవన్నీ కూడా చూసుకుంటే సరిపోతుంది. అలాగే రీజనింగ్, కంప్యూటర్ ఇవన్నీ కూడా జస్ట్ తక్కువ మార్కులే కాబట్టి మన యాప్లో పెట్టేస్తాం క్లాసెస్ అన్నీ కూడా, అవి వాచ్ చేయండి చాలు. తర్వాత ఇక్కడ పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ సంబంధించి కూడా మీకు 60 మార్క్స్ ఉంటాయి. ఇవి కూడా చాలా జాగ్రత్తగా చదువుకోండి, ఎందుకంటే వెయిటేజ్ ఎక్కువ ఉంది కదా, వీటిని అయితే ఎక్కువగా చదువుకోండి. సో ఇందులో ఏంటంటే మెయిన్గా మీరు ఫోకస్ చేయాల్సింది ఆల్రెడీ మీరు డిఎస్సి కానీ మన ఏపీ టెట్, టీఎస్ టెట్ ఇవన్నీ కూడా రాసే ఉంటారు కాబట్టి మోస్ట్లీ వాటి చదువుతారు కాబట్టి. కాకపోతే ఇందులో టెర్మినాలజీ అనేది మెయిన్ ఇంపార్టెంట్ కీ రోల్ అనమాట. సో ఒకవేళ మీరు తెలుగులో చదువుకున్నా మీరు టెర్మినాలజీ అనేది ఇంగ్లీష్లో ఏమంటారు, హిందీలో ఏమంటారు తెలుసుకోవాలి. మన యాప్లో మీకు టెర్మినాలజీ పైన ఖచ్చితంగా మేము చెప్పడం జరిగింది, దేన్ని ఏ విధంగా అంటారని చెప్పేసి. సో వాటిని ఫోకస్ చేసుకోండి. అంటే తెలుగులో చదువుకోండి, కాకపోతే ఇంగ్లీష్లో ఏమంటారు, హిందీలో ఏమంటారు ఆ టెర్మినాలజీ అనేది పట్టుకోవాలి. ఎందుకంటే పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ అనేది కొంచెం పెద్ద కాన్సెప్ట్ కాబట్టి మీరు టెర్మినాలజీ పైన ఎక్కువగా ఫోకస్ చేసుకోండి. ఆ విధంగా చదువుకున్నట్లయితే బాగుంటుంది. ఎందుకంటే తెలుగు మీడియం వాళ్ళు ఒకేసారి ఇంగ్లీష్లోకి రావాలి, ఇంగ్లీష్లో చదువుకోవాలంటే సో పని కాదు. కాకపోతే మనం కొంచెం స్మార్ట్ వర్క్ చేద్దాము. సో స్మార్ట్ వర్క్ ఎలా చేయాలి ఏంటి ఇవన్నీ కూడా మన యాప్లో ఉంటాయి క్లాసెస్ అన్నీ కూడా, టెర్మినాలజీ ఎలాగ పట్టుకోవాలి ఇవన్నీ కూడా చూసుకొని చాలా జాగ్రత్తగా మీరు చదువుకున్నట్లయితే ఈజీగా మీరు క్వాలిఫై అయిపోవచ్చు. సీటెట్ కూడా సేమ్ అంతే, ఈజీగా క్వాలిఫై అయిపోవచ్చు. మన యాప్లో క్లాసెస్ ఉన్నాయి ఎలాగ ఏంటి అని చెప్పి 499కి అవైలబుల్ ఉంది. కావాల్సిన వాళ్ళైతే ఇప్పుడే మీరు క్లాసెస్ అన్నీ కూడా మీరు తీసుకోవచ్చు. నేను డిస్క్రిప్షన్ పెడతా CTET paper 1 and paper 2 primary వాళ్ళకి, టీజీటీ వాళ్ళకి, పీఆర్టీ వాళ్ళకి కావాల్సింది పేపర్ 1 కావాలి, టీజీటీ వాళ్ళకి కావాల్సింది పేపర్ 2 కావాలి. పీజీటీ వాళ్ళకి ఎటువంటి సీటెట్ అయితే అవసరం లేదు. మీరు డైరెక్ట్గా KVSకి ఎన్వీఎస్కి అప్లై చేసుకోవచ్చు. కేవీఎస్ సంబంధించినటువంటి కోర్సెస్ అన్నీ అవైలబుల్ అయితే ఉన్నాయి. కావాల్సిన వాళ్ళైతే తీసుకోవచ్చు. ఓకేనా?